జై జగన్, జై కాంగ్రెస్ పార్టీ. లాల్ అనిల్ కుమార్ యాదవ్ గారి నాయకత్వం, నాయకత్వం. జై జగన్, జై జగన్, జై జగన్. లాల్ అనిల్ కుమార్ యాదవ్ గారి నాయకత్వం.
ఇప్పటికే వాడవాడల ప్రతి డివిజన్లో కూడా వైఎస్ఆర్సీపీ జెండా రెపరెపలాడటం మనం అందరం కూడా గమనిస్తూ ఉన్నాం. ఈరోజు యువకులందరూ ముఖ్యంగా ముందుకు వచ్చి జగన్మోహన్ రెడ్డి గారిని ముఖ్యమంత్రి చేసుకోవాలా, నెల్లూరులో యువకు యువకుడైనటువంటి అనిల్ కుమార్ యాదవ్ గారిని రెండో దఫా గెలిపియాలా, మా వంతు మేము పనిచేయాలా పార్టీకి అని ఈరోజు ప్రతి ఇంటి నుంచి ఒక బిడ్డ ముందుకొస్తూ ఉన్నాడు. ఆ కోణంలోనే ఈరోజు రంగనాయకులపేట, ఇది వరకు మేయర్ ప్రాతినిధ్యం వహించినటువంటి డివిజన్ ఇది. తెలుగుదేశం పార్టీ అధికారంలో ఉన్నప్పుడు రంగనాయకులపేటలో సాక్షాత్తు మేయర్ పరిపాలిస్తున్నప్పుడే ఇక్కడ పనులు ఏమీ జరగకుండా కూడా ప్రజానికం అంతా కూడా టీడీపీ ప్రభుత్వం పైన కక్ష కట్టుకొని ఉండటం ఇక్కడ ఉండే స్థానికులందరూ కూడా చెప్తున్నటువంటి విషయం. ఆ కోణంలో ఈరోజు రంగనాయకులపేటలో మొయినుద్దీన్ గారు మరియు నజీర్ భాయ్ గారు వీళ్ళందరూ కూడా స్థానిక వైఎస్ఆర్సీపీ కార్యకర్తలు మరియు ప్రతి ఇంటి నుంచి కూడా ఒక బిడ్డ వచ్చి ఇక్కడ పనిచేయాల వైఎస్ఆర్సీపీ పార్టీకని ఈరోజు ఇక్కడ పార్టీ ఆఫీస్ ఓపెన్ చేసుకోవడం కూడా జరిగింది. మేము.
రంగనాయకులపేట ప్రాంతం వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ పుట్టినప్పటి నుంచి ఒక గుండెకాయ కంచుకోట ఈ ప్రాంతం వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి. గతంలో ఏ విధంగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీని ఆదరించారో, నగర ఎమ్మెల్యేగా అనిల్ కుమార్ని ఆశీర్వదించారో, అదేవిధంగా రేపు జరగబోయే పదకొండవ తారీఖున జరగబోయే సార్వత్రిక ఎన్నికల్లో దానికంటే మిన్నగా మీరందరూ కూడా మీ బిడ్డలాంటి అనిల్ కుమార్ని ఆశీర్వదించాలని, జగన్మోహన్ రెడ్డి గారికి ఒక్క అవకాశం కల్పించాలని చెప్పి ఈ సందర్భంగా కోరుకుంటూ, రేపు నాలుగవ తారీఖు ఉదయం తొమ్మిదిన్నర గంటలకు నెల్లూరు నగరానికి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులు జగన్మోహన్ రెడ్డి గారు విచ్చేస్తున్నారు. మీరందరూ కూడా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అభిమానులు, రాజశేఖర రెడ్డి గారి అభిమానులు, జగన్మోహన్ రెడ్డి గారి అభిమానులు, రాజశేఖర రెడ్డి గారి కుటుంబ సభ్యులకి ఆరాధించే ప్రతి ఒక్కరూ కూడా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలు, అభిమానులు అందరూ కూడా ఆ కార్యక్రమానికి తొమ్మిదిన్నరకి స్టోన్హౌస్పేట ప్రాంతానికి తరలి రావాల్సిందిగా మీ అందరికీ పేరు పేరున.